చిన్ని విషయంలో మహి చూపిస్తున్న ప్రేమని, తన మీద చూపిస్తున్న కేర్ని, చనువును చూసి లోహిత ఎక్కడ చిన్నీనే మధు అన్న విషయం మహికి తెలిసిపోతుందో అని దానికన్నా ముందే నాగవల్లి ఆంటీకి చిన్ని మధు ఒక్కరన్న నిజాన్ని నేను చెప్పేస్తే దీని అడ్డు నాకు ఉండకుండా పోతుంది అని అయితే అనుకొని నాగవల్లికి అసలు విషయం చెప్పేయాలని అనుకుంటూ ఉంటుంది. నాగవల్లి ఓవైపు చిన్ని మీద మహి అంటే మధు అని, చిన్ని మధు అని తెలియకుండానే మధు మధు మీద మహి చూపిస్తున్న ప్రేమని చనువును చూసి వీరిద్దరిని దూరం చేయాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. అందులో చిన్నికి తేలు కుట్టినప్పుడు మహి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ విషాన్ని నోటితో తీస్తూ ఉంటే మహికి ఏమైపోతుందో అని నాగవల్లి కంగారు పడిపోతుంది. అయితే మహి మధు మీద చూపిస్తున్న ఆ కేరింగ్ని అస్సలు తట్టుకోలేకపోతుంది అనమాట. ముందు దీని అడ్డు తొలగించుకోవాలని అయితే అనుకుంటూ ఉంటుంది. అందులోనూ మహి ఇంకా చిన్నిని నేను వదిలిపెడతాను అన్నట్టు చెప్తూ ఉంటే నువ్వెందుకు నానా వెళ్ళడం అని అయితే అంటుంది. లేదు మమ్మీ నేనే వెళ్తాను, తనకి కాలు బాగాలేదు కదా, ఇప్పుడే అందులో తేలు కుట్టిందని అయితే చెప్పి తను వదిలిపెట్టాలని అయితే అనుకుంటాడు. అయితే అది తట్టుకోలేని ఈ నాగవల్లి ఏం చేస్తుంది అంటే లోపలికి వెళ్ళి ఎలా అయినా సరే మ్యాడీని ఆ మధుని దూరం చేయాలని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక అదే ఛాన్స్గా తీసుకున్న ఈ లోహిత, ఇదే నాకు సరైన సమయము, మీరు ఎదుగుతున్న చిన్ని ఈ మధు ఒక్కరన్న విషయం చెప్పేస్తే నాకు ఈ చిన్ని గోల వదిలిపోతుంది అని అయితే అనుకొని నాగవల్లి గదిలోకి వెళ్తుంది. నాగవల్లిని చూడగానే, నాగవల్లి ఈ లోహితని చూడగానే, లోహిత అంటే ఇష్టం లేదు కదా, ఎందుకంటే వర్ధన్ని చెప్పా చేయకుండా వాళ్ళు పరువు తీసి మరీ పెళ్లి చేసుకుందన్న ఒక కారణంతో లోహితతో వీళ్ళు మాట్లాడడం లేదనమాట. అయితే లోహిత ఏంటి ఆంటీ నేను చెప్పే విషయం మీకు చాలా హెల్ప్ అవుతుంది, మీకు చాలా వరకు మనశ్శాంతిని కలుగజేస్తుంది అనేది చెప్తూ ఉంటే నువ్వు ఈ ఇంట్లో ఉండడం కోసము మమ్మల్ని మచ్చిక చేసుకోవడం కోసం అన్నట్టుగా నువ్వు ప్లాన్లు వేస్తున్నావు, ఆ పప్పులేం కూడా ఉడకవు అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. లేదా అంటే నేను చెప్పేది చాలా ఇంపార్టెంట్ విషయం అనేది చెప్తూ ఉంటే సరే ఇంతకీ ఏం చెప్పాలో చెప్పు అని చిరాగ్గా మొహం పెట్టి అడుగుతుంది. అయితే మీరు వెతుకుతున్న చిన్ని మధు ఒక్కరే అని చెప్పగానే షాక్ అయ్యి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మధు చిన్ని ఒక్కరేనా, నీకెలా తెలుసు అని అడుగుతుంది. నాకెలా తెలుసు అంటే మధుకి పెళ్లి చేయడానికని మేమందరం వెళ్ళాం కదా పెళ్లి కుదిరినప్పుడు, అప్పుడు వాళ్ళ ఇంట్లో మేము ఫొటోస్ చూసాము, అప్పుడు మధుని అడిగాము ఈవిడ ఎవరు అంటే మా అమ్మ కావేరి అని చెప్పగానే ఒక్కసారిగా నాగవల్లికి మొత్తం గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అంటే కావేరి నాగవల్లికి మధ్య జరిగిన గొడవ, నాగవల్లి కావేరి వాళ్ళని చంపించేసింది, ఇదంతా గుర్తు చేసుకొని వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, వాళ్ళ అమ్మ చనిపోయిందన్న విషయం నీకెలా తెలుసు అంటే, అంటే నువ్వేమన్నా వాళ్ళకి బంధువు అంటే, నాకు బంధువు కాదు, మేము పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ ఇల్లు క్లీన్ చేస్తున్నప్పుడు ఆ ఫొటోస్ చూసాం, ఆ ఫొటోస్ గురించి అడిగితే మాకు ఇలా చెప్పారు అని చెప్పగానే, అంటే నా శత్రువు ఒక్కరే అనమాట, రెండు పేర్లు పెట్టుకొని నన్ను ఇన్ని రోజులు ముప్ప తిప్పలు పెట్టిందా, వెంటనే బావకు ఫోన్ చేసి చెప్పాలి అని ఆ దేవాకి ఫోన్ చేసి మీరు వెతుకుతున్న చిన్ని మధు ఒక్కరే అని చెప్పగానే ఆయన షాక్ అవుతాడు. ఏంటి మధు చిన్ని ఒక్కరేనా అని షాక్ అవుతాడు. అయితే ఏంటి ఇప్పుడు మహి చిన్నిని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టడానికి అన్నట్టు వెళ్తాడు. ఇంట్లో వదిలేసి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాడు అనమాట. అయితే విషయం తెలుసుకున్న దేవా తన మనుషుల్ని పంపించి ఇక చిన్నిని కిడ్నాప్ చేయమని చెప్తాడు. ఎక్కడైతే బాలరాజుని కట్టి పడేసి ఉన్నారో అక్కడే చిన్నిని కూడా తీసుకొచ్చి ఇద్దరిని సమాధి చేసేయాలని వీళ్ళ ప్లాన్ అనమాట. అయితే ఇక ఇక లోహిత అయితే విషయం చెప్పేసింది. ఇక మ్యాడీ కూడా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. మ్యాడీకి ఫోన్ చేసి బాబు అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు అనగానే మరలా వెంటనే రివర్స్ అయ్యి ఇక ఆ వెహికల్నే ఫాలో అయ్యి వెళ్తూ ఉంటాడు. అయితే వెళ్తూ ఉన్న టైంలోనే తనకి హాఫ్ టికెట్ కనపడడం అయితే జరుగుతుంది. ఒక రకంగా లక్ అని కూడా చెప్పచ్చు. హాఫ్ టికెట్ని చూడగానే మహి గుర్తుపడతాడు. మహిని మాత్రం హాఫ్ టికెట్ ఇక హాఫ్ టికెట్ సహాయంతోనే చిన్ని ఆచూకీ అయితే తెలుసుకొని తనని ఎక్కడ కిడ్నాప్ చేస్తారో కొంతమంది గ్యాంగ్ అయితే ఉన్నారు ఆడపిల్లని కిడ్నాప్ చేసిన వాళ్ళు అన్నట్టు చెప్పి ఇక అక్కడికైతే తీసుకుని వెళ్తారు. వాళ్ళు సరాసరి బాలరాజ్ని కట్టేసిన చోటుకి అయితే చిన్నిని తీసుకుని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాతే మహికి అసలు విషయం తెలుస్తుంది. బాలరాజు, చిన్ని వీళ్ళందరి గురించి, అలాగే దేవా గురించి, అందరి గురించి అయితే నిజాలు తెలియబోతున్నాయి.